పండు.
ఒక రకం
మట్టి బెడ్డ చూడండి ఎలా ఎండిపోయిందో.
పింక్ కలర్ పులుసు.
కొంచెం గట్టి మాట్లాడు.
మరి సి ఎదర చూడండి ఎలా ఎండిపోయింది.
పర్పల్
నడుస్తుంటే దిగిపోతుంది లోపల.
బాబోయ్, ఈ రిపోర్టర్ ఎక్కడి నుంచి తీసుకొచ్చారు?
పండు నిజంగా అయిపోవచ్చు నా అన్వేషణ.
నీ అన్వేషణ పండు.
ఎదరికి వెళ్దాం.
నీతో అన్వేషణ.
పగులు చూడండి, పగుళ్ళు చూపించామా పగుళ్ళు.
తర్వాత మీకు వెదురు బొంగులు కావాలా? బొంగులో చికెన్ వండాలంటే అదిగో రండి, వెదురు చెట్లు కూడా మీరు లైవ్లో చూద్దరు కానీ ఇదిగో.
ఎదురు చెట్లు
తర్వాత రే, చూడండి, దీన్ని దొరదాకా అంటారు. దీన్ని తగిలారా తీరిపోద్ది, మామూలుగా కాదు. దూలగొండ అంటుకుంది, గోక్కుంటూనే ఉంటారు కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి.
ఇది ఎక్కడ కూడా ఉందో చూసుకో.
అన్వేషణ అన్వేషణ.
ఇదంతా గోక్కుంటుందంట చూడండి, నడవండి.
ఏ.
సరిగ్గా బిక్కని లాంటి అయితే సరిగ్గా అంటుకుంటుంది దెబ్బ. సి సి మరి ఎండ తీవ్రతకి పందులు గోతులు పెట్టుకుని వెళ్ళిపోయే లోపల.
రూపాయి ఇస్తే 5 రూపాయలు చేస్తున్నాడు పండుగాడు.
చూడండి. చూపించు, మొత్తం చూపించమ్మా.
అది ధాన్యం చెప్పు, ధాన్యం గురించి.
క్యాప్చర్ చేయి.
చూసారా బ్యాంబూస్? ఇక్కడ నా ఫోన్లో తీస్తున్నారా? నా ఫోన్లో ఛార్జింగ్ లేదా?
హెచ్డీలో తీవయ్యా, 4Kలో.
మరి ఎండ తీవ్రతకి కింద మంట అంటించకుండానే ఇటుకలు రెడ్ కలర్లకు వచ్చేసినాయి. మరి ఎండ ప్రభావం. ఈ చెట్టు చూసారా? ఈ చెట్టును ఫోకస్ చేయి. ఆ చెట్టు మొత్తం ఎండిపోయింది ఎండ తీవ్రత వల్ల.
ఇందాక బాగానే మాట్లాడావు కదా పండు, ఇప్పుడు ఏమైంది?
ఓకే రండి, మరి మనం నడుచుకుంటూ వెళ్దాం. ఇక్కడ అయితే చాలా తుప్ప తుప్పలుగా ఉన్నాయి. మరి కుప్ప తుప్పలుగా ఇదంతా ఉంది.
ఇది కాలువండి, ఇదేమో ఎదురు.
గడ్డి అనేది అయితే ఉంది ఇక్కడ మొత్తం.
ఇరిగిపోయింది అంటున్నారు.
సరిగ్గా ఉంది నాకు. నాకు సరిగ్గా ఉంది.
సరే, ఈ మొక్క చూసారా?
మనకి వెదురు కర్ర దొరికిందండి ఒకటి, సరిగ్గా ఉంటుంది.
మరి ఈ గడ్డి చూడండి, మంట వేసుకోవడానికి.
సరిగ్గా ఉంటుంది.
మంట వేస్తే కప్పని వెలిగిస్తుంది.
టెడ్డి టెడ్డి దొల్లేస్తావు రెండు.
See see focus this. పగుళ్ళు అయితే ఎలాగొచ్చినాయో చూడొచ్చు మీరు. చెరువులన్నీ ఎండిపోతున్నాయి. సి, ఆ చెరువు కూడా పూర్తిగా ఎండిపోవస్తుంది. మరి త్వరలో అది కూడా ఎండిపోతుంది.
ధాన్యం గురించి మాట్లాడు, దెబ్బలు తింటావు.
మరి ఇదంతా అయితే పొలం అయితే మరి ధాన్యం రాకుండానే ఎండిపోయిందంటే మరి ఎండ తీవ్రత ఎంత ఉందో చూడండి.
See the tree, see అది ఎలాగుందంటే ఎండ తీవ్రతకి బాగా ఎండిపోయి పొయ్యిలోకి పనికొచ్చేలాగైంది. భూమి మొత్తం గుంటలు పడి ఉంది. మనం అయినా కానీ మీకోసం వీడియో చేశాను.
చూసుకొని రమ్మను ఫ్రెండ్స్, చూసుకొని రండి.
మరి అయినా మీకోసం వీడియో చేశానంటే మరి నా కష్టం చూడండి.
చూసుకుని రండి, ఇది చాలా డేంజర్ అండి.
ఏంటి ముగ్గురు అన్వేషణలో వచ్చారు?
మరి మా ఫ్రెండ్స్ తోటి, మా బ్రదర్స్ తోటి
చూస్తే మరి ఇక్కడ అంటే ఇదంటే గడ్డి అండి. ఇది మరి పాములు వస్తే సరిగ్గుంది.
నాదది సరిగ్గా
అది తీసుకోటండి,
కెమెరా రన్నింగ్లో ఉంది, ఇద్దరు కొట్టుకుంటున్నారు.
సరిగ్గా ఉంటుంది.
పదండి, సరిగ్గుంది.
ఇంకా ఎంత ఎండ ఉన్నా కానీ మేము మీకోసం వీడియో చేసామంటే మాకు 10 సబ్స్క్రైబర్లు కావాలి.
చీప్గా 10 అడుగుతున్నారు సబ్స్క్రైబర్స్.
మరి మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి.
డాడీ చీప్గా 10 సబ్స్క్రైబర్లు అడుగుతున్నారు.
మీకోసం ఎండలో ఇదిగో చెమట్లు చూసారా మావి?
చెమట కాబట్టి సరిగ్గా ఉంది. ఆగండి ఆగండి, మన దారికి అడ్డంకు తొలగించిన దాన్ని సరిగ్గుంది.
కెమెరాకి కొంచెం
ఏ friend it's okay.
World's best cameraman అయితే నేను
మరి కెమెరామెన్ పేరు అయితే మరి అభిషేక్ వ్లాగ్ అని చెప్పొచ్చు.
సీన్ మిస్ అవ్వకుండా వీడు
మరి ఇక్కడ ఉన్న వాళ్ళ పేర్లు అందరి పేర్లు చెప్తా. My name is Abhilash.
introduce చేయి ఫాస్ట్గా, దగ్గరికి వెళ్ళు.
తిన నేమ్ వచ్చేసి సామ్యూల్ ప్రకాష్. తిన నేమ్ వచ్చి జాకబ్ సరు.
బాగున్నారు అందరూ? అడగాలి, అందరూ ఖుషి చేస్తున్నారు.
సరిగ్గుంది.
మరి తిన నేమ్ వచ్చేసి పక్కి.
పక్కి.
చూడండి మరి పక్కి అనే పేరు ఎంత మంచి పేరు.
శ్రవణ్ ఎక్కడికి వెళ్ళిపోతున్నా? ఇక్కడ దారుందా?
వెళ్ళిపోతాం ఇంకా, మనకి ఏదొచ్చినా ఆగేది లేదు.
ఎవరేమన్నా నీకంటే నాదే పెద్ద చూడు. ఇక్కడ జాగ్రత్తగా ఉండండి.
మరి ఇక్కడ బాత్రూమ్స్ అవన్నీ ఉన్నాయి.
ఆగండి ఆగండి ఆగండి,
ఏ నా చెప్పు.
తెస్తా తెస్తా.
ఏ కాలు జాగ్రత్త.
జాగ్రత్తగా ఉండండి.
ఇక్కడ కెమెరామ్యాన్ చెప్పు కోల్పోవడం అయితే జరిగింది.
ఇక్కడ కెమెరామ్యాన్ శామ్ ఉన్నారు.
అయ్యో బాబోయ్,
What will I do?
ఎక్కడికి డాడీ, నాకు మాట చెప్పు.
కానీ ఇక్కడ ప్రస్తుత పరిస్థితిని చూస్తుంటే మీకు ఏం అర్థమవుతుంది?
బాగా ఎండలు ఉన్నాయని అర్థం.
ఇక్కడ పాముండే సూచనలు 90% ఉంది డాడీ.
కెమెరామ్యాన్ జల్దీ
కెమెరామెన్ జల్దీ ఫోకస్ కరు
అయ్యో బాబోయ్, ఎక్కడికి వచ్చామో కూడా అర్థమవుతుంది.
అనే ఇది మాత్రం అసలు చూపెట్టుకున్నా టాయిలెట్ పక్కన.
ఇంకా మనం సెలవు.
సెలవు లేదు, ఇవాళంతా హాలిడే.
మరి మీకోసం ఎంత కష్టపడి వ్లాగ్ చేస్తున్నానంటే
అయ్యో బాబోయ్, వెనకాల ఉన్నాడు అన్వేషణ.
మన రూపాయి కూడా ఎవరు నీకెవరు
అప్పా
మరి మీరు సబ్స్క్రైబ్
ఏమవ్వాలి?
అయితే ఖచ్చితంగా చేసుకోవాలి.
ఇందాక ఏదో అన్నా.
సబ్స్క్రైబ్.
ఆవు గుచ్చుకుంటుంది.
జాగ్రత్తగా వెళ్ళండి, జాగ్రత్తగా వెళ్ళండి.
మరి మన ఛానల్
ముళ్ళు కంపులు ఇవన్నీ.
వెనకాల ఉంది కాలు గుచ్చుకుంటుంది.
పెరిగిపోతే కేక్ వస్తాను బుడ్డని కేకలు.
అట్టి
హుష్.
సరిగ్గా గుచ్చుకుంటున్నాయి సరిగ్గా.
ఇవన్నీ నాకు అలవాటు బుడ్డ.
నాకు అలవాటు.
గోద టూరిజం.
గోదా
టూరిజం
అంటే అటు గోదావరి కదా.
ఎస్. ఇక్కడ హ్యావింగ్ బాత్రూమ్.
టెడ్డీ ఆగు. సో కంగారు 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 పడ కంగారు పడక, ఆగు ఆగు ఆగు.
జాగ్రత్త,
ఛీ, ఏంటి మీరు ఎంత భయపడుతున్నారు?
తీగమని.
తీస్తున్నా తీస్తున్నా. రైట్, వెళ్ళు, జాగ్రత్తగా చూసుకొని వెళ్ళు.
ఏ బిక్కి ఆగు.
ఏ రాకండి ఇక్కడికి.
పదా ఇక్కడ ఆగరా.
అరే ఏంటి బుడ్డ మీరు కాల్ చేస్తారు, నేను వెళ్ళిపోనా?
ఏ రాకండి రాకండి రాకండి. ఇక్కడ చూడు ఒకసారి, ఇది అంటే ఏంటనుకుంటున్నా?
మొలకంప అయితే భయపడాలా ఏంటి?
నడు నడు.
అయ్యో బాబాయ్, చిన్న అక్కడ ఉన్నారు.
లేకు లేకు బుడ్డ, నేను
ఆగి పండు క్లియర్ చేస్తున్నాను కదా, వెళ్ళండి.
కొబ్బరి తోటలోకి వెళ్ళిపోదాం పద.
వెళ్ళి ఏం చేస్తావు? ఆగు, ఆ చిన్న వెనకాల వెళ్ళు.
డాడీ అక్కడికి ఎందుకు డాడీ?
బాగా వెళ్తున్నాను, తీ.
ఇలాగ ఒకసారి నేను వెళ్ళిపోతాను, నేను చెక్కేస్తాను.
వెళ్ళండి వెళ్ళండి. పండు
వెళ్ళిపోండి వెళ్ళిపోండి.
వెళ్ళిపోండి.
సరిగ్గా ఉంది.
పట్టుకేది
ఇదంతా చెట్టు చెట్టు అండి.
ఇది అట్టుకోరా. ఏది
అయ్యో బాబోయ్,
వదలకు, వదిలేదే నా ప్రాణాలు.
అన్వేషణ గారు మీరే అందరికంటే వెనకాల ఉన్నారు ఏంటండి? రండి పాస్,
నన్ను అవకాశం ఇవ్వలేదండి.
అంటే అందరికి దారిస్తున్నాడండి. అది చిన్న ఎక్కడికి వెళ్ళిపోయాడు.
వెళ్ళిపో నువ్వు కూడా అయితే.
దీనికే భయపడతారేంటండి మీరు?
నీకు అలవాటు తినండి.
ఇలాంటివన్నీ చూసాం.
ఎంత కష్టంగా ఉందో తెలుసా అండి ఇక్కడ, ఎంత దారుణంగా ఉందంటే.
వాసన కూడా అలాగేలాగ వస్తలేదండి, దుర్వాసన కొడుతుందండి.
ఇక్కడ
మరి తాబేళ్ళు అలాంటివన్నీ ఇక్కడ వచ్చి రిటర్న్ వాడుకుంటున్నాయి.
ఇక్కడ అంతా మెత్తగా ఉంది.
తాబేలు ఎక్కువ తింటాడు కాబట్టి తాబేలు అంటున్నాడు.
ఛీ, నోర్మోయండి.
ఇక్కడ శంఖాలు కూడా ఉన్నాయి.
మోయాలా?
శంఖాలతో ఇప్పుడు పని ఏంటి?
మనం చింత చెట్టు దాకా వచ్చాం కానీ అక్కడికి వెళ్ళలేకపోతున్నాం.
ఏ
అదే కనిపిస్తుంది చెట్టు.
Where is that?
అయ్యో జూమ్ అయినా అవుతుందా?
ఇక్కడ బిల్డింగ్ వృక్షాకారం చేస్తారు.
Yeah, we got the చింతఫాయ్.
లేదు, నేను వెళ్ళిపోతాను బాబాయ్ దగ్గర.
ఆగరా, వదిలిది.
అరే నేను వెళ్ళిపోతాను.
డాడీ ఇక్కడ రూట్ ఉన్నట్టుంది డాడీ. నాతో ఒకళ్ళు రండి అన్వేషణ గారు.
నేను వస్తాను.
కెమెరామెన్ జల్దీ ఫోకస్ కరో, మీరైనా రండి.
ఒక అన్వేష్ గారు, ఒక కెమెరామెన్ గారు వస్తే సరిగ్గా గుర్తుకుంటుందండి.
అయ్యో అన్వేషణ గారు అక్కడికి వెళ్ళిపోయారు. నా అన్వేషణ
నేను రెండో అన్వేషణ అండి, వచ్చేసాను కదండి. ఆయన ఫ్లాగ్
చేరు.
అయ్యో కష్టపడి దారిని ఎత్తుక్కుంటాం.
అలా వెళ్ళిపోవడం. అన్వేషణ గారు ఏంటండి దూకేశారు?
I was a friend.
ఇప్పుడు ఇక్కడ కెమెరామ్యాన్ కూడా దూకవలసి వస్తుంది, బట్
ఏం గెలుసు?
Bear Grylls.
Cameraman try చేస్తున్నాడు దూకడానికి, ఆయన సూపర్గా దూకేస్తాడు.
Bear Grylls.
పక్క చేరండి కొంచెం.
ఆగండి, అన్వేషణ గారు దూకుతున్నారు, Capture చేద్దాం.
My name is Bear Grylls.
ఇక్కడ నుంచి సరిగ్గా ఉంది డాడీ.
Hey!
Daddy
3, 2, 1
ఇలా రూట్ ఉన్నట్టుంది డాడీ.
గో.
లేదా?
చెరువు కట్టొచ్చాలి.
గైస్ అని అనుకోకండి.
చాలా కష్టపడి ఇక్కడ దాకా అయితే వచ్చాం.
ఇక్కడ కొంచెం స్పేషియస్గా ఉంది, కొంచెం స్పేషియస్గా ఉంది కానీ సఫకేషన్ చాలా ఉంది guys. Yeah, actually we're trying to find the most curious to find that one tree which has been my dad's childhood favorite tree. That's names tamarind tree. Okay, కుదురు, మంచి కుదురు.
సాహసం స్వేచ్ఛగా సాగిపో, ఇట్లు మీ అన్వేషణ.
అన్వేషణ గారు వెనకాల ఏదో చేస్తున్నారు, స్ప్రైట్ తాగేస్తున్నారు ఎవరికి తెలియకుండా.
చాలా పెద్ద అన్యాయం జరుగుతుంది. అక్కడ దాకా వెళ్ళి చాలా వెనక్కి
మరి జపాన్లో అయితే ఇలాంటివన్నీ ఉంటాయి.
ఈ బాబాయ్ జపాన్ అంటే
వచ్చేసా.
ఇది ప్రస్తుతానికి జపాన్.
జంకింగ్ జపాన్.
There is no way it was.
చిన్నప్పుడు చిన్నకుండి ఈ చెట్లు కాలగట్టు ఎక్కువ ఉండేది, ఇలా గట్టు పెంచి ఆగేసుకున్నాను ఈ చెట్లు.
cool.
జపాన్లో కండిషన్ అయితే వెరీ బ్యాడ్గా ఉంది.
Yeah, I can show you one magic right.
మరి ఇండియా ఎప్పుడు వెళ్తారండి మీరు?
ఇండియా అండి వెళ్ళాలండి ఒక రోజు.
ఇప్పుడు అది నేను ట్రై చేసా కానీ అవ్వలే.
అది కళ్ళల్లో పడితే కళ్ళు ఓం బోం బుస్.
ఒక్క నిమిషం,
ఏం కావాలి మీకు? అది కావాలా?
ఈ పని చేసేది
బ్లాక్ చేసేస్తాను నేను.
It's not working, bro.
Thums Up కొనుక్కున్నాను గైస్, అదే జపాన్ ఒక షాప్లో.
ఎల్లు అన్వేషణ కదా,
మరి మన పక్కి ఉన్నాడే తొందరగా వెళ్ళు. మరి ఎదరు ఎంఎస్ ప్రకాష్, ఎంఎస్ ధోని, ఎదరు జేకే స్వరూప్.
జేకే స్వరూప్ అంటే.
జేకేశ్వరు ఇప్పుడు ఆ గట్టుకెళ్ళాలా లేదంటే ఈ గట్టు నిండాలా? ఎవరన్నా
ఈ గట్టు ఉండాలి.
ఈ గట్టునుంటే ఏమీ చెయ్యలేం, ఆ గట్టుకెళ్తే అన్నీ చెయ్యొచ్చు.
Hey focus this, this is తాబేల్ తలకాయ.
మళ్ళీ మనం వచ్చిన రూట్లోనే వెళ్ళాల్సి వస్తుంది.
We find the best route.
చూసా?
ఏ పాము, JK just kidding.
Okay go.
ఇక్కడ చూసుకుంటే మనకి
ఒక go man.
Video start చేసి 12 minutes అయింది, బట్ మనం వచ్చి ఒక 20 minutes అయి ఉంటుంది.
బొబ్బాస్ చెట్లు ఉన్నాయండి ఇక్కడ, చాలా బాగున్నాయి కూడా. ఎక్కడి నుంచి అయితే వెళ్ళాం అక్కడి నుంచి వచ్చాం
యా ఫైనలీ
గాయస్. మనం బ్యాక్ టు హోమ్.
మనం ఇటు నుంచే వెళ్ళే వాళ్ళం, బట్
ఈరోజు మనం ట్రెక్కింగ్ బాగా చేస్తున్నాం.
కొన్ని రూట్స్ కూడా ఫైండ్ చేసాం మనం. Nothing to worry, we can go. Yeah actually
Okay guys, నేనైతే అక్కడికి వెళ్ళిన తర్వాత రూట్ కూడా మర్చిపోయాను గాయస్. మన ఒక ఆయన చైనా ఆయన ఉన్నాడు కాబట్టి, జపాన్ ఆయన ఉన్నాడు కాబట్టి రూట్ మనకైతే గుర్తు పట్టుకున్నాం. అదిగో ఎదర అక్కడ ఎంఎస్ ప్రకాష్ అనే వ్యక్తి కళ్ళు పెట్టుకున్నాడు కదా.
చూడండి గాయస్, పచ్చగడ్డ ఎంత పచ్చగా ఉందో.
అందులో ఏదైనా దాక్కోవచ్చు ఫ్రెండ్స్.
ఏదో ఉంది గాయస్ ఇక్కడ.
ఏ కొంట్లో పడిందంటే కొళ్ళు పోతాయి.
గాయస్ చాలా ఆసమ్గా ఉంది. ఇక్కడ అన్వేషణ గారు తిడుతున్నారు, అది చేతిలో పడింది మొత్తం హ్యాండ్ అంతా. We are going to them. నిజంగా శాంసంగ్ కంపెనీకి hats off, providing best camera.
ఆ కలవకాయలు ఏం చేస్తారు?
ఇగో నేను ఇందాక చెప్పాను కదా, ఈ చైనా ఆయన,
వెళ్ళి ఆయన కలుద్దాం మనం ఒకసారి. జరగండి అన్వేష్ గారు,
ఈయన ఉన్నారు కాబట్టి మనము సేఫ్గా మళ్ళీ ఇంటికి వెళ్తున్నాం. లేకపోతే మేము రూట్ మర్చిపోయాం. మన ఈ చైనా ఆయన మమ్మల్ని మాకు రూట్ గుర్తు పెట్టారు.
ఇక్కడ చూడండి.
带我个上一样，凤凰样，带我个上，
ఇగో మరి thank you. మరి నేను చైనా భాషలో thank you చెప్పినట్టు అర్థం దానికి.
Thank you అనే అన్నావు కదా పండు.
సాషు అన్నానుగా,
హ్యాష్
一样的，你讲苏进保存啊，
అది అక్కడికి వెళ్ళాలంటున్నారు.
你怎么有红花呀？
ఈ గడ్డి కోసేసారు వెదకుండా అని అంటున్నారు.
有道理像红树林啊，
ఇది మొత్తం ఒక గుత్తికి ఇంత వస్తాయి అని అంటున్నారు గడ్డి.
我苏苏苏苏苏，
ఇది చాలా రుచిగా ఉంటుందని కూడా అంటున్నారు.
我苏苏苏啊是啊，
పాములు కూడా తిరుగుతున్నాయి అంటున్నారు, పెద్ద పెద్ద పాములు అంటారు. మరి ఈయనకి చాలా ఎక్స్పీరియన్స్ ఉంది.
ఏ పరకారండి అందరూ. ధాన్యం కింద ఒక చిన్న
Oh, they are finding some interesting.
అక్కడ కూడా ఆరండి.
చిన్న ఒకసారి అది చూపించాను.
ఈ కెమెరా కెమెరామెన్ చూసారా గైస్, ఒక్క గడ్డి పరకకి ఎన్ని గింజలు వచ్చినాయో అదే చెప్తున్నారు ఇందాక నుంచి పైన.
వైనా
అంటే పండుకి చైనాని తెలుగులో ట్రాన్స్లేట్ చేయడం రావట్లేదు, ట్రై చేస్తున్నాడు ఆయనని వైనా అనేస్తున్నాడు.
అందుకే వైనా అంటున్నాడు.
నడుద్దాం నడుద్దాం, ఎన్ని దొరికితే అన్ని పోగే.
గైస్ ఒక చిన్న సీక్రెట్, మీరేం బాధపడకండి. ఇక్కడ అన్వేష్ నెంబర్ 95 గారు ఏదో చేస్తున్నారు, మనం వెళ్ళి ఆయన ఫాస్ట్గా పట్టుకుందాం.
మరి కెమెరామెన్ ముందైతే వెళ్ళిపోవాల్సిందిగా కోరు.
అదిగోండి వచ్చేసాం. ఈయన చైనా అన్వేష్ గారు, వదిలేయండి. ముందుకు అన్వేష్ గారు ఉన్నారు చూడండి.
ఇలాగెళ్దామా
తాబేలు మాంసం బాగా రుచిగా ఉంటుంది.
డాడీ?
ఇప్పుడు దాకా
డాడీ ఇలాగా
మీరు చైనా కదా, తెలుగు ఎలా మాట్లాడుతున్నారు?
నేను అప్పుడప్పుడు తెలుగు కూడా మాట్లాడతాను.
అదే సందీప్ కంటే ఆరెంజ్గా చెట్టు అదే.
ఏది? సో మనం అక్కడికి వెళ్ళాలి.
Let's go somewhere.
మరి ఆ నారాయణ చెట్టు కూడా దొరికింది కూడా వెళ్దాం.
ఇలాగా ట్రెక్కింగ్ చేస్తూ ఉంటే ఆ ఫీలింగ్ వేరండి. ఇందాక దాకా చైనాలో మాట్లాడుతున్నాడు, ఇప్పుడు దాకా తెలుగులో మాట్లాడుతున్నాడు మీరు అనుకోవచ్చు. ఇది డబ్బింగ్ యాక్చువల్.
డబ్బింగ్ నేనే చెప్పానండి. వాయిసెస్ వేరుండొచ్చు అని మీరు ఆలోచించవచ్చు. నేను వాయిసెస్ చేంజ్ చేస్తా, 100 మాట్లాడతా, 100 వాయిసెస్ వచ్చినాయి,
అదంతా సోదండి, నమ్మకండి.
100 వాయిసెస్, అది కూడా 100 లాంగ్వేజెస్లో మాట్లాడతా.
అది మండి
ఒక్కో వాయిస్ 100 లాంగ్వేజ్లో మాట్లాడతా.
మా డబ్బింగ్ స్పెషలిస్ట్.
అంటే నాకు మొత్తం 1000 వచ్చండి. 1000 వాయిస్లు, 1000 లాంగ్వేజ్.
I got some పర్కా.
ఇంగ్లీష్లో కూడా నేనే చెప్పానండి డబ్బింగ్. ఎలాగుంది మరి మన డబ్బింగ్? నువ్వు ఎక్కువ చేస్తున్నావు కెమెరామ్యాన్, చూసుకో మళ్ళా.
ఓవర్లోడ్. దెబ్బలు తింటా.
మా ఫ్రెండ్స్ కూడా పిలిచాను అనుకో.
బ్యాట్ ఎత్తుకొని కొట్టినా అంటే తలకాయ వలగాలి టెడ్డీ.
తమ్ముడు
ఏంటి ఈ రెండు వాయిస్లు కూడా నావేంటి డబ్బింగ్ చెప్తున్నా? ఎందుకు నువ్వు వెనక్కి తిరిగిపోతున్నావు? ముందుకు పోతా, ఏదైనా ముందుకు వెళ్ళిపోతాను.
సాహసం అంటే ఎలా పడుతుంది?
ఏ కుక్క ఉంటుంది అక్కడ, వాళ్ళు వదిలేస్తారు, కట్టుంటారు.
మనకు ఒక చెట్టు దొరికింది కాబట్టి చెట్టుకి జారపడదాం.
మనం బుద్ధి చూడండి గాయస్, కుక్క ఉంటుందన్నా సరే కుక్కలా భయపడకుండా పోతున్నాడు.
అన్వేష్ గారు ఏదో మాట్లాడుతున్నారు అక్కడ.
చూడండి మన యోనాతాన్ గారు ఎంత పరకేరారు ఇక్కడ చూడండి.
పేరుతో వెళ్తున్నావు ఏంట్రా?
యోనాతాన్ గారు మన డాడీ గారు చూడండి.
అలా ఏడు.
ఏడు ఏంటి ఏడు?
చేతి నిండా.
మీకులాగా కుక్కలా భయపడం కదా మేము.
రెస్ట్ దొరికింది bro, China bro.
There is బుడ్డి బుడ్డి కాయ. Okay, this is not the season.
ఓహో, this is the orange tree it seems.
ఏది బుడ్డి బుడ్డి కాయ?
See.
ఇదే నారింజకాయ.
మరి గడ్డ పరక చాలా దూరం.
I got some stuff.
In the up in the ocean big కాయ. Orange.
మరి ఆ చైనా వ్యక్తితోటి నేను
Translator వచ్చాడు, ట్రాన్స్లేటర్.
ఇప్పుడు ఓకే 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 okay. ఇప్పుడు ఈ చైనా వ్యక్తితో నేను మీరు మాతో తిరిగినందుకు చాలా thanks అని చెప్పబోతున్నాను చైనా భాషలో. యుఎం ఫ్యామ్ యా who హంఫ హంప ఫ్యాలియో అఫ.
వస్తుందంటే తీకరా.